జై తెలంగాణ!
జోహార్ శ్రీకాంతాచారి! జోహార్ శ్రీకాంతాచారి! జోహార్ తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్ తెలంగాణ అమర వీరులకు! మరి శ్రీకాంతాచారి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులర్పిస్తా ఉన్నాము. శ్రీకాంతాచారి గారు తెలంగాణ రాష్ట్ర సాధనల మలిదశ ఉద్యమంలో తొలి అమరవీరుడు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనల, తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరినీ ఏకం చేయడంలా, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటంలా ప్రతి ఒక్క సంఘం, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్కరు కూడా పోరాటంలా మరి పాల్గొనేటట్టు చేసింది శ్రీకాంతాచారి. మరి తన యొక్క అమరత్వంతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది సిద్ధించింది. తెలంగాణ రాష్ట్ర పోరాటంలో శ్రీకాంతాచారి యొక్క పోరాటం కానీ, ఆయన యొక్క ఆత్మాహుతి కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర పోరాటంలో మేము ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటా ఉంటాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్ల శ్రీకాంతాచారి మరణం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో విరదీసి బతుకుదాం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వామ్యులు కావడంలా మరి శ్రీకాంతాచారి గారి పాత్ర అనేది కీలకంగా ఉన్నది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ఏర్పాట్లో ఎట్లనైతే శ్రీకాంతాచారి అమరత్వం తర్వాత బీసీ బిడ్డలందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారో, శ్రీకాంతాచారి స్ఫూర్తితో మరి మేము 42% బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తామని కాసోజు శ్రీకాంతాచారి అమర్ హే, అమర్ హే, అమర్ హే కాసోజు శ్రీకాంతాచారి, అమర్ హే కాసోజు శ్రీకాంతాచారి.
అమర్ హే, అమర్ హే.